హాయ్ అండి, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ వంకాయబజ్జి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తం మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనికోసం ముందుగా పావు కేజీ వంకాయలను తీసుకోవాలి. ఈ వంకాయని నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి వాటర్ తోటి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వంకాయలకి పైన తొడిమంతా తీసేసుకొని వీటిని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈలోపు ఒక గిన్నెలో కొంచెం వాటర్ని తీసుకొని అందులోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసి పెట్టుకోవాలి. మనం కట్ చేసిన వంకాయ ముక్కల్ని ఈ సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. ఈలోపు వంకాయ ముక్కల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మనం కుక్కర్లో వేస్తాం కాబట్టి ఇవి సాఫ్ట్గా బాయిల్ అయిపోతాయి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని సాల్ట్ వాటర్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కావాల్సిన పచ్చిమిర్చి టమాటాలను అయితే తీసుకున్నామండి. దీనికోసం నేను పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. వీటిని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. దీనికోసం మీడియం సైజ్ టమాటాలు రెండు తీసుకోవాలండి. టమాటాలు అనేవి ఈ విధంగా మగ్గిన టమాటాలు తీసుకుంటే మనం చేసే బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని అందులో సగం ఆనియన్ని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని అందులో మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బజ్జీని మీరు గిన్నెలో ప్రిపేర్ చేసినట్లయితే వంకాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిన తర్వాత టమాటాలు అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు అలాగే మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పులుపు కోసం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలండి. టమాటాలు ఆల్రెడీ పులుపు ఉంటుంది కాబట్టి ఈ చింతపండు అయితే సరిపోతుంది. ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఈ వంకాయ బజ్జీని ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు చక్కగా ఉడికించుకోవాలండి. ఐదు విజిల్లు వస్తే బజ్జీ అనేది చక్కగా ఉడికిపోతుంది. వీడియో క్లిప్లో చూసినారు కదండి. ఈ విధంగా ఐదు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మనం మూతను తీసి చూస్తే చూసారు కదండి, అవన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక ముద్దకం తీసుకొని దీనిని మెత్తగా మెదుపుకోవాలి. ఇవన్నీ చక్కగా బాయిల్ అయిపోయినాయి కాబట్టి చాలా ఈజీగా మ్యాష్ అయిపోతాయి. ఈ విధంగా ముద్దకంతో మెత్తగా మెదుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత కల్లుప్పును యాడ్ చేసుకోవాలి. కల్లుప్పును వేసిన తర్వాత మరొకసారి దీనిని ముద్దకం సహాయంతో ఈ విధంగా మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం చిటపడమన్న తర్వాత మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి.
ఒక నాలుగు వెల్లుల్లిని ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఈ వెల్లుల్లిని కూడా తాలింపులో వేసుకొని వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ తాలింపు అనేది కొద్దిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, తాలింపు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ముందుగా చేసి పెట్టుకున్న వంకాయ బజ్జీలో వేసుకొని మరొకసారి మెత్తంగా మెదుపుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, వీడియో క్లిప్లో చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మెదుపుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వాటర్ని యాడ్ చేసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా వంకాయబజ్జి అనేది ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా వంకాయబజ్జి అయితే ప్రిపేర్ అయిపోయింది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.